వారి దోచుకున్న దాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కేబినెట్ మంత్రులం, ఎమ్మెల్యేలం మేమందరం అనేక పర్యాయాలు అనేక వేదికల మీద దాన్ని ప్రత్యక్షంగా చూపించాం. ఏ ఏ సంఘటనలో ఎలా దోచుకున్నారు, ఏ ఏ వ్యవహారంలో ఎలా దోచుకున్నారు, ఎలా దాచుకున్నారు అనేది ఆధారాలతో చాలా మేము చూపించాం. అంతేకాదు, మీ ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రతి దాన్ని మీ ముందే ఉంచాలి అని ఏదైతే రెండు కమిషన్లని మొన్న వేశాం, అది ఒకటి ఒకటి కాళేశ్వరం మీద జ్యుడిషియరీ కమిషన్ని రిటైర్డ్ జడ్జి గారి చేత, అదే రకంగా విద్యుత్ శాఖ మీద మరొక కమిషన్ కూడా వేయటం జరిగింది. కమిషన్ నామమాత్రంగా వేయటమే కాదు, తప్పకుండా తప్పు చేసిన ప్రతి వారిని, దోచుకున్న ప్రతి వారిని ప్రతి పైసాతో సహా ఈ రాష్ట్ర ప్రభుత్వం కక్కించి పేదవాడికి ఇవ్వాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం, ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. ఆ దిశలోనే ఈ గడిచిన వంద రోజులు కానీ నూట ఐదు రోజుల్లోనే కానీ మీ దీవెనలతో ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజాపాలన కార్యక్రమాన్ని మీ దగ్గరికి తీసుకొచ్చి మీ నాయకత్వంలో మీ అందుబాటులో ముఖ్యమంత్రి గారితో సహా మంత్రులమైన మేమందరం ఎమ్మెల్యేలం నిత్యము మీకు అందుబాటులో ఉంటూ మీ కష్టాలలో పాలు పంచుకుంటూ నిత్యము మీ సేవలు చేస్తూ ఉన్న ప్రభుత్వం ఈనాడున్న ప్రభుత్వంలో ఉన్న మేమందరం. నిన్న మొన్న చూసాం, మళ్ళీ ఎన్నికలు వచ్చాయనేసరికి వేదిక మీదకి వచ్చింది brs పార్టీ. brs పార్టీలో ఉండే మాజీ మంత్రులు, మాజీ ముఖ్యమంత్రి గారు ఏదైతే ఏ రకంగా అవాకులు చవాకులు పెడుతున్నారో, congress వచ్చింది కరువు వచ్చింది అంటారు, congress వచ్చింది మంచినీళ్ళు కూడా ఇవ్వలేము అంటున్నారు. వారికి ఈ వేదిక ద్వారా కొన్ని ప్రశ్నలు నేను ఈ వేదిక ద్వారా వారిని అడగదలుచుకున్నాను. congress ప్రభుత్వం అధికారం వచ్చింది డిసెంబర్ ఏడవ తారీఖు నాడు. మేమందరం ప్రమాణ స్వీకారం చేసింది ఎమ్మెల్యేలుగా డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు. అంటే డిసెంబర్ నుంచి ఒక్క వర్షపు చుక్కైనా telangana రాష్ట్రంలో పడ్డదా? ఏదైతే ఈనాడు ఆధారాలతో సహా చూపిస్తాం. సెప్టెంబర్ ఐదో తారీఖు నాడు ఆనాడు త్రీ మ్యాన్ కమిటీ ఏదైతే ఒక రిపోర్ట్ ఇచ్చింది, ఆ రిపోర్ట్లో చాలా స్పష్టంగా చెప్పింది, సుమారు సుమారు యాభై ఆరు శాతం ఈ సంవత్సరం వర్షపాతం తక్కువగా పడ్డది రాష్ట్రంలో.
అటు గోదావరి పరివాహక ప్రాంతంలో, ఇటు కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉండే సుమారు పద్నాలుగు రిజర్వాయర్లలో నీరు చాలా తక్కువగా ఉంది. నీటికి, తాగునీరుకే పెద్ద సమస్య వచ్చే పరిస్థితి ఉంది. నీటిని జాగ్రత్తగా వాడుకోవాల్సి ఉంది అని ఈరోజు నేను చెప్పటం కాదు, వాళ్ళకి తొత్తైన నమస్తే telangana పేపర్లో, నమస్తే telangana పేపర్ వారి తొత్తు పేపర్ అయినా ఈ తొత్తు పేపర్లోనే అక్టోబర్ నెలలోనే హెడ్లైన్ బ్యానర్ ఐటెం కింద రాసిన విషయాన్ని వాళ్ళు మర్చిపోతున్నారా? అది వారి ప్రభుత్వంలో ఉన్న టైంలో రాసిన ఆర్టికల్ ఇది. ఆనాడు ఏదైతే మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ త్రీ మ్యాన్ కమిటీ కానీ, అదే రకంగా కేఆర్ఎంబి కమిటీ కానీ చాలా డీటెయిల్గా రిపోర్ట్లు ఇచ్చింది. ఆ రిపోర్ట్లలో ఈ సంవత్సరం నీటి ఎద్దడుంది, ఏడో తారీఖు నాడు, ఆరో తారీఖు నాడు, తొమ్మిదో తారీఖు నాడు అక్టోబర్ నెలలో మూడు రిపోర్ట్లు ఇచ్చారు. చాలా స్పష్టంగా నీటి లభ్యత మీద చాలా డీటెయిల్గా ఇచ్చారు. తాగునీరు సమస్య ఉంది, సాగునీరుకి ఇబ్బంది కష్టంగా ఉంది, ఈ పరిస్థితుల్లో ఉన్న నీటిని జాగ్రత్తగా వాడవలసిన అవసరం ఉంది అని మీరు అధికారంలో ఉన్ననాడు మీ అధికారులే లెటర్లు రాశారు. దీనికి congress పార్టీకి ఈ కరువుకి ఏ రకంగా రంకు అంటగడుతున్నారు అని ఈ వేదిక ద్వారా ఆ మాజీ మంత్రులని, ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తున్నాను. మీరు అధికారంలో ఉండి